Hello friends, welcome to our channel. యావత్ ప్రపంచంలో అందరూ చాలా ఘనంగా సెలబ్రేట్ చేసుకుంటారు మదర్స్ డే. ముఖ్యంగా తమ అమ్మలతో కలిసి స్పెషల్ టైంని స్పెండ్ చేస్తూ ఉంటారు. అయితే మదర్స్ డే సందర్భంగా సినీ సెలబ్రిటీలు కూడా తమ మాతృమూర్తులతో దిగిన ఫోటోలను సోషల్ మీడియా వేదికగా అభిమానులతో పంచుకున్నారు. ఇక మెగా ఫ్యామిలీ సైతం మదర్స్ డేని చాలా గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకుంటున్నట్లుగా తెలిసింది. ఉపాసన, వరుణ్ తేజ్, సాయి ధరమ్ తేజ్, అలాగే హీరోయిన్ లావణ్య త్రిపాఠి వంటి వారు కూడా ఫోటోలను సోషల్ మీడియా షేర్ చేశారు. వారు తమ తమ అమ్మలతో దిగిన ఫోటోలను షేర్ చేస్తూ ఓ ఎమోషనల్ పోస్ట్ని కూడా షేర్ చేశారు. అంతేకాకుండా తమ అభిమానులకు మదర్స్ డే శుభాకాంక్షలు కూడా తెలిపారు. ప్రస్తుతం మదర్స్ డే రోజు సినీ సెలబ్రిటీస్ చేసిన స్పెషల్ పోస్టులు నెట్టింట బాగానే ట్రెండ్ అవుతున్నాయి. మరి వారు షేర్ చేసిన ఈ ఫొటోస్ని మీరు కూడా ఖచ్చితంగా ఈ వీడియోలో చూసేయండి. మరిన్ని తాజా అప్డేట్స్ కోసం తెలుగు ముచ్చట్లు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ బటన్ని క్లిక్ చేయండి. అందులో ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. Thanks for watching.